ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇక సీఎం నుండి ఒక షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి ప్రభుత్వం తీరులేక షాక్ ఇచ్చింది. అయితే విద్యుత్ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో ప్లాట్లను కరెంట్ కట్ చేస్తామని హెచ్చరించిందనమాట. అయితే ముఖ్యంగా రాష్ట్ర సచివాలయం ఇక విభాగాధిపతులు కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉచిత వసతి సదుపాయాలు వినియోగించుకుంటున్న ఉద్యోగులకు తక్షణం ఈ ఆదేశాలు వర్తిస్తాయని పేర్కొంది. లేని పక్షంలో వారి ప్లాట్లకు విద్యుత్ను కట్ చేస్తామని ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. అయితే పరిమితి మించి వాడిన 2.79 లక్షల విద్యుత్ బిల్లును రికవరీ చేయాల్సిందిగా సంబంధిత విభాగాధిపతులకు, సచివాలయ సంబంధిత అధికారులకు సాధారణ పరిపాలన శాఖ బుధవారం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. రాష్ట్ర విభజన అనంతరం రాజధానిని అమరావతి మార్చక చాలామంది ఉద్యోగులకు వివిధ కారణాలతో కుటుంబాలకు హైదరాబాద్లో ఉంచి వారు మాత్రమే ఇక్కడికి వచ్చారనమాట. అలాంటి వారి కోసం గత ప్రభుత్వం వివిధ ప్రాంతాల నుండి ఉచిత నివాస వసతి అయితే కల్పించిందనమాట. ఇది ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ అండి. ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.